ఈరోజు భీమ్గల్ మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యలపైన మేము మున్సిపల్ ఆఫీస్కు రావడం జరిగింది. ఇక్కడ చూస్తే కమిషనర్ గారు కానీ మిగతా ఎవరు మేనేజర్ కానీ ఎవరు సిబ్బంది కూడా ఇక్కడ మున్సిపల్ అందుబాటులో లేరు. మేము అనేక సార్లు ఈ మార్కెట్ విషయంలో ఈ ఈ పాటికి ఐదోసారి మేము చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది మున్సిపల్ కమిషనర్ గారిని. వారు ఈ రోజు త తరలిస్తాం, వారం రోజులలో ఐదు తారీఖు వరకు నేను మాల నుండి చెప్తున్నా, నేను తరలిస్తా, నేను అబద్ధం ఆడా అని చెప్పిండు. అది పోయింది. మళ్ళీ ప్రెషర్ చేస్తే ఒకరోజు నామమాత్రంగా ఎస్ఐ గారిని పిలిచి ఆ ఫ్రూట్ మార్క్స్ వాళ్ళని పిలిపించి మాట్లాడిండు. ఆ మాట్లాడి కూడా అది నిర్లక్ష్యం. మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తున్నారు కమిషనర్ గారిని మేము నేరుగా అడుగుతున్నాము. ఈ ప్రెస్ ద్వారా, ఈ పత్రిక ద్వారా మేము వారిని అడుగుతున్నాం, ఎందుకు ఈ నిర్లక్ష్యం వహిస్తున్నారు మీరు, ఎందుకు ఎన్నిసార్లు తొలగిస్తామని. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ అటెంప్ట్ మర్డర్ కూడా జరిగింది, ఎన్నో కొట్లాటలు, గొడవలు. ఈ బస్ స్టాండ్లో కూడా మహిళల మీద కూడా ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. ఫ్రూట్ మార్కెట్ చేయబట్టి ఆ బస్సులకు కూడా అడ్డంగా ఈ ఫ్రూట్ బండ్లు పెట్టడం వల్ల చాలా మహిళలకు కూడా దిగడానికి ఎక్కడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మహిళల మీద కూడా కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా చాలా ఈ మార్కెట్స్ అన్ని షాప్ల ముందట వాళ్ళు అదే రోడ్డు మీదకి రావడం వల్ల కార్లు కానీ ఒక లోపలికి ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతున్నది. ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? మీరు ఈ రోజు పాలక వర్గం లేదు, కౌన్సిలర్లు లేరు, చైర్మన్ లేరు, ఈ మొత్తం కమిషనర్ హ్యాండ్ ఓవర్లు ఉంటుంది. మీరు తలుచుకుంటే ఇది రెండు రోజులలో చేస్తారు. మొన్న కూడా రెండు రోజులలో మేము వారా చేస్తున్నా అని చెప్పేసి నానబెట్టి ఇప్పటికీ రెండు నెలలు మూడు నెలలుగా దీన్ని నిర్లక్ష్యం ఎందుకు చేస్తుర్రు మీరు? దీనికి కారణం ఏంది? ఎవరు ఆపుతున్నారు? దీనికి ఎందుకు భయపడుతున్నారు మీరు? ఎవరి కోసం ఇది మీరు చేస్తున్నారు? మీతో అయితే చేయండి, కాకపోతే మీ పరిపాలన చేత కాకపోతే రిజైన్ చేసి వెళ్ళండి. ఇంకో వాళ్ళు వస్తారు, ఎవరైనా చేస్తారు. మీరు చేయడానికా ప్రజలకు సేవ చేయడానికా మీరున్నది? మీరు మీరు చేయాలనుకుంటే పకడ్బందీగా పనులు చేయడానికి భీమ్గల్ మున్సిపాలిటీగా నిర్వహ ఉండండి, లేకుంటే రిజైన్ చేసి వెళ్ళిపోండి, లే లేకుంటే ఈ సమస్య పరిష్కారం చేయండి. మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇప్పటికి మీకు ఐదు సార్లు చెప్పినాము, చాలాసార్లు కూడా చెప్తున్నాము. ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారని కూడా మీకు మాకు చెప్పడం లేదు, మీరు చేయడం లేదు. దీన్ని వెంటనే చేయకపోతే ఇంకా చాలా ఉధృతంగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్తాం, ఏడాకైనా పోతాం, ఎంబడ మీ ఎంబడ పడతామని చెప్పి మేము ఈ బీజేపీ తరఫున మేము మీకు హెచ్చరిస్తున్నాం. జై భారత్ మాతాకి జై.
ఈరోజు భీమ్గల్ మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ తరఫున సూటిగా స్పష్టంగా ఒకే ఒక అంశం గురించి మాట్లాడదలుచుకున్నది ఏంటంటే, కమిషనర్ గారిని కలిసి కూడా చెప్పాలదలుచుకున్నది ఏంటంటే, ఏదైతే మున్సిపల్ కార్యాలయ పరిధిలో మరి మున్సిపల్లో ఏదైతే ఫ్రూట్ మార్కెటు మరియు వెజిటేబుల్ మార్కెటు ప్రజలకు రవాణా సౌకర్యంకు అడ్డంగా దుకాణాలు పెట్టుకొని ప్రజలకు ఇబ్బందులు పెట్టడమే కాకుండా ఈ ఇబ్బందులలో విపరీతమైన చైన్ స్నాచర్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి నాలుగైదు కేసులు జరిగినాయి. గత సంవత్సర కాలంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. పోలీసు శాఖ వారిని అడిగినాం, మున్సిపల్లో మరి కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారిని సూటిగా అడుగుతున్నాం, మరి ఎందుకు మరి ఈ మార్కెట్ను తరలించేటందుకు ఏమి ఇబ్బంది కలుగుతుంది? సర్వ సమాజ్ కూడా సిద్ధంగా ఉండి పాత ఎంఆర్ఓ ఆఫీస్ని శుభ్రపరిచి రోడ్లు వేసి అక్కడ అంతా నీట్గా చేసిన తర్వాత కూడా ఈ మార్కెట్ని ఎందుకు తరలిస్తలేరు? మరి ఎవరు అడ్డుపడుతున్నారు? ఒక ప్రభుత్వ అధికారి అయిన మున్సిపల్ చైర్మన్ గారి నిర్ణయ అధికారం ఉండి కూడా వారు తీసుకుంటలేరు అని అంటే మరి మీ ఉద్దేశం ఏమున్నది? మిమ్మల్ని ఆపేటోళ్ళు ఎవరు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు ఆపుతున్నారని ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ ఇది ఈ విధంగా కొనసాగుతూ ఉంటే కొత్త బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ ఏరియాలో ఏదైతే పండ్ల మార్కెట్లో పండ్లు అమ్ముతున్నారో మా హిందూ మహిళా సోదరి సోదరిమణులందరి మీద కామెంట్లు చేస్తున్నారన్న, ఆ కామెంట్ల గురించి కూడా మీకు వివరించిన తర్వాత మీరు స్పందించకపోతే మరి అధికార పార్టీలో ఉన్న నలుగురు ఐదుగురు పెద్ద నేతలు ఉన్నారు అన్న, మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ఎనభై ఐదు శాతం తొంభై ఐదు శాతం హిందువులు, నా అక్క చెల్లెళ్ళు, అమ్మలు అందరూ ఆర్టీసీ బస్సు ఎక్కుతారన్నా, ఆటోలు ఎక్కుతారన్నా, ఆ ఎక్కే ఆటో క్రమంలో బస్సులు ఎక్కే క్రమంలో అక్కడ నిలబడితే ఈ పండ్ల షాపులోళ్ళు పెద్ద చిన్న పెద్ద చిన్న అనుకుంటా నా మహిళా సోదరిమణుల ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా వాళ్ళు వాళ్ళ వైఖరి కొనసాగుతుందన్న. ఇంత చెప్పినా కూడా హిందువుల బాధలను అర్థం చేసుకోకుండా ఒక కమ్యూనిటీని బలపరుస్తూ వారి పండ్ల దుకాణాలను బస్టాండ్ ప్రాంతంలో కొనసాగించేందుకు మీకు ఎలాంటి హక్కులున్నాయి, ఎలాంటి అధికారం ఉన్నదని ప్రశ్నిస్తున్నామన్నా. మరి ఇది ఇలాగే కొనసాగితే భీమ్గల్ మేము గతంలో మాట్లాడినట్టు భీమ్గల్ని మరో భైంసా చేద్దామని అనుకుంటున్నారా అన్న? మరి ఈ అంశం ఎటు పోతుందన్నా? ఇది ఒక కమ్యూనల్ ఇష్యూగా తయారయ్య అవ్వక ముందే దాని మీద చర్యలు తీసుకొని మరి మీరు ఈ సమస్యను పరిష్కారం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాము. మరి ఈ ఈ పక్షంలో మీరు చెయ్యని పక్షంలో మరి దీని మీద భారతీయ జనతా పార్టీ ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందన్న. ఈ ఉధృతం చేసిన తర్వాత కూడా మీరు చేయకపోతే చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయన్న. మేము మా పార్టీ తరఫున మేము అభ్యర్థన చేస్తున్నామన్న, ప్రభుత్వ పెద్దలకు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయండి అన్న. చేయని పక్షంలో మా హిందువుల ఆత్మాభిమానం దెబ్బతింటే మరి ఆత్మాభిమానం దెబ్బతిన్న తర్వాత ఇంకా ఏముంటుందన్న? ఆత్మాభిమానం కోసమే కదా ఆంధ్రులతో పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మా ఆత్మాభిమానం ఈ విధంగా దెబ్బతింటే మరి పరిస్థితులు తీవ్రంగా ఉంటాయన్నా అని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నామన్నా. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
ఫ్రూట్ మార్కెట్ ను వెంటనే ఫ్రూట్ మార్కెట్ ను వెంటనే ఫ్రూట్ మార్కెట్ ను వెంటనే ఫ్రూట్ మార్కెట్ ను వెంటనే
తరలించాలి, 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 తరలించాలి.